రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది Prasad Agriculture. మా ఊరికైతే ఇక్కడ కనిపిస్తున్న ఊరికైతే పదిహేను రోజులు అవుతుందన్నమాట. అయితే నేనైతే యూరియా మొదటి దఫా యూరియా చల్లడానికి వచ్చిన. మనకు బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్న ముదురు పొలం వచ్చేసి మనకు దాదాపుగా టూ మంత్స్ అవుతుంది నాటేసి. మనకు వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మనం దీని అయితే నాటేయలేకపోయినాం. ఇప్పుడు మనకు వర్షాలు పడ్డాయి, అందులో మా ఊరి చెర్లో కూడా వాటర్ వస్తున్నాయి అనమాట. అందుకే నేనైతే నాటు వేయడం జరిగింది. అయితే నేనైతే ఫస్ట్ మొదటి దఫా ఎరువులు అయితే నేనైతే ఈ లేత పొలానికి అయితే వేస్తానికి వచ్చాను అనమాట. అంటే నీళ్ళు అయితే మనకైతే మంచి చూడవచ్చు, మీకు నీళ్లు కొంచెం బురద పదంలో వేయాలని నీళ్ళు కూడా తగ్గించిన పూర్తిగా. నేనైతే దాదాపుగానైతే ఈరోజు అయితే ఒక మూడు ఎకరాలకైతే చల్లాలన్నమాట. అంటే మూడు ఎకరాలకు యూరియా చల్లకపోవచ్చు, కాకపోతే ఒక రెండు ఎకరాల వరకైనా చల్లుతాయి. ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నాయి కాబట్టి నేనే అంటే కలుపుకోవాలి, నేనే తీసుకెళ్ళాలి, నేనే చల్లాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అనమాట. టార్గెట్ ఈరోజు అయితే ఒక ఎకరన్నర అయితే చల్లుతా అనమాట. ఫ్రెండ్స్, నేనైతే వీడియోలను అయితే ఏం చల్లుతున్నా ఏందనేది మీకైతే క్లియర్ కట్గా చూపిస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే నాటేసి అయితే పదిహేను రోజులు అవుతుంది ఈ రోజుతో అనమాట. చూడొచ్చు, మనకైతే కర్రలు అయితే గ్రీనిష్ గ్రీనిష్గా వస్తున్నాయి, అంటే మంచిగా నాటుకుందనమాట. వరి నాటిన ఐదు రోజుల లోపల మనకైతే కొత్త వేరు రావడం అనేది జరుగుతుంది. మనకు ముఖ్యంగా రైతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పిలకలు అనేది పదిహేను రోజుల నుంచి స్టార్ట్ అవుతాయి. అందుకని మనం పదిహేను రోజులకైతే ఖచ్చితంగా యూరియాని అయితే వేయాలన్నమాట. ఎంత లేట్ అయితే, ఎన్ని రోజులు లేట్ అయితే, ఇప్పుడు ఒక రోజు లేట్ అయితే మాత్రం ఒక కింట వడ్లు మాత్రం నష్టపోయినట్టే అనమాట. కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా పదిహేను రోజుల కంటే ముందు మాత్రం వేయొద్దు. ఎందుకంటే మనం పిలకలు మాత్రం స్టార్టింగ్ కాబట్టి పదిహేను రోజుల నుంచే మనకు మొదలవుతాయి కాబట్టి మనకు పదిహేను రోజుల నుంచే మనం మనం యూరియా కానీ ఇతర పోషకాలు కానీ మనం అందించినట్టయితే మంచిగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది ఫీల్డ్ ఫ్రెండ్స్ మాది. అంటే ఈరోజు చల్లడానికి సిద్ధంగా ఉన్నటువంటి యూరియా, నెక్స్ట్ మనకు ఇక్కడ ఉన్న రసాయన మందులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇటు ఒక్కొక్క దాని గురించి నేను ఏం చల్లుతున్నాను ఏందనేది మీరు చూడ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చల్లాలనుకుంటున్నది ఎకరానికి ఒక యూరియా బస్సు అయితే చల్లుతాను. నెక్స్ట్ నేను ఏం చల్లుతున్నాను అనేది మీకు ముఖ్యంగా చూసినట్లయితే నేనైతే సుమిటామో వారి సుమిటామో వారి కెమికల్స్ సంబంధించినవి నేనైతే ఫోర్ జీ గ్రాన్యువల్స్ అయితే తీసుకురావడం జరిగింది. మూడు ఎకరాలకు నేనైతే ఇరవై ఐదు కేజీలు తీసుకురావడం జరిగింది. అంటే ఎకరానికి మనమైతే దాదాపుగా ఎనిమిది కిలోలు ఫోర్ జీ గుళికలను అయితే వేసుకోవాల్సి ఉంటుంది. cortaphydrochloride four G granules అనమాట. మనం దీంట్లో అంటే మనకి ఇదైతే మొగిపురుకు అయితే మనకైతే కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది గుళికలు మనకు ఐదు కేజీల ప్యాకెట్ మనకు వచ్చేసి ఇది మనకు ఐదు కిలోల ప్యాకెట్. ఇదైతే మొగిపురుకు అయితే అంటే దాదాపుగా ఇప్పుడు మనకు పదిహేను రోజులు అవుతుంది కాబట్టి నేను ఈ గుళికలు యూరియాతో పాటు అయితే కలుపు కలుపు చల్లుతున్నాను. కొద్దిమంది రైతులు అయితే యూరియాతో పాటు అయితే ఈ చల్లారనమాట. అందుకని నేనైతే ఏం చేస్తున్నానంటే మనకు యూరియా మనకు తొందరగా కరిగిపోతుంటుంది. మనం ఈ గుళికలు కలపడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా లేట్గా లేట్గా నీటిలో కరగడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే ఇది అంటే గుళికలు దీంట్లో కల్పించడం వల్ల కూడా ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటంటే యూరియాని తొందరగా తీసుకుంటుంది మొక్క, తర్వాతకి మనకైతే ఈ గుళికలు గుళికలను అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. అందుకని నేనైతే చాలా వరకు చల్లినా, నేను చల్లడం వల్ల నాకైతే మంచిగా అనిపించింది. అందుకని మళ్ళీ నేనైతే దీని తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముఖ్యంగానైతే మనం అయితే మెయిన్గానైతే మనకైతే ఈ అంటే ఫోర్ జీ గ్రానువల్స్ చల్లడం వల్ల మనకైతే ఇప్పుడు మా వరి నాటేసి పదిహేను రోజులు అవుతుంది కాబట్టి దాదాపుగా ఒక పదిహేను రోజుల వరకు నుంచి ఇరవై రోజుల వరకు అయితే మొగి పురుగుని అయితే నియంత్రణ చేస్తుంది. అంటే స్ప్రే చేయాల్సిన అవసరం లేదనమాట కెమికల్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తెలుసుకొని మరి నేను తీసుకొచ్చింది ఏంటంటే మనకైతే paddy king. ఇది paddy king కేజీ, ఇది మనకు కేజీ మాత్రం ఒక ఎకరానికి చల్లుకోవాలి వాడినప్పుడల్లా. మనం అంటే యూరియాను ఎన్నిసార్లు చల్లుకున్నా మనం దాంతో పాటుగా దీన్ని కూడా కలిపి చల్లుకోవచ్చు అనమాట పాడి కింగ్ని. అయితే దీంట్లో ప్రత్యేకత ఏంది అనేది చూసుకున్నట్లయితే నేనైతే కొన్ని అంటే యూట్యూబ్లో వీడియోలు చూసిన కొన్ని అంటే ఏంది మంచిగా ఉంటుంది వరికి అంటే తక్కువ ధరలో మంచిగా పనిచేసేది ఏందని చూస్తే మాత్రం అంటే వేరే కూడా ఉన్నాయి, ఒకసారి వాడి చూద్దామని నాకు దీన్ని మంచిగా అనిపించింది. కొన్ని రివ్యూస్ అవి కూడా చూసిన నాకైతే మంచిగా అనిపించింది అనమాట. దీంట్లోనైతే దాదాపుగానైతే మనకైతే పదిహేను రకాల మైక్రోన్యూట్రియంట్స్ అయితే ఉంటాయన్నమాట. మనకు ఇది డోస్ వచ్చేసి ఒక ఎకరానికి అయితే ఒక కేజీ చల్లుకోవాలన్నమాట. అమినో యాసిడ్స్, ప్లూవిక్ యాసిడ్స్, ఇతర మైక్రోన్యూట్రియంట్స్, సీవిడ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు దీంట్లో ఇతరత్ర కూడా పోషకాలు ఉంటాయి మనకు మనకు పదిహేను రకాలు అనమాట. అయితే మనకు దీని కాస్ట్ వచ్చేసి మనకైతే ఒక కేజీ ఐదు వందల రూపాయలు అయితే పడింది అనమాట. మనకు దీన్ని ట్రాన్స్పోర్ట్ ద్వారా తెప్పించుకోవడం జరిగింది మనకు టీఎస్ కార్గో నుంచి. మన అంటే నాకు తెలిసి డిస్టెన్స్ని బట్టి మనకైతే ఒకవేళ కాస్ట్ అయితే మారొచ్చు అనమాట. ఇది కేజీకి అయితే ఐదు వందల రూపాయలు అయితే పడింది. ట్రాన్స్పోర్ట్స్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి అనమాట. అంటే దీని గురించి నేను ప్రత్యేకంగా తెలుసుకొని, ఎందుకంటే మొదటి దఫాలో మనం దీన్ని చల్లడం ద్వారా ఏమవుతుందంటే మనకు పిలకలు కూడా బాగా రావడానికి అవకాశం ఉంటుంది, మనకు మొక్క బలంగా రావడానికి, అలాగే తెగుళ్ళను తట్టుకుంటుంది. అంటే మనకైతే ఫస్ట్ దఫాలో అయితే బలమైన ఎరువులు అందించడం వలన అయితే మనకైతే మంచిగా ఉంటుందన్న ఉద్దేశంతో అయితే నేనైతే ఈ పాడికింగ్ని తీసుకురావడం జరిగిందనమాట. మీకు ఎవరికైనా దీన్ని అంటే ఇది paddy king కావాలనుకుంటే నెంబర్ అయితే నేను డిస్ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే నేనైతే నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరైనా రైతులకైతే కావాలనుకుంటే మాత్రం తెప్పించుకోవచ్చు ఫ్రెండ్స్. నేను corteva agriculture వారి humcil అనే దాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది బయోసిమ్యులెంట్ అనమాట. దీంట్లోనైతే మనకైతే మంచి న్యూట్రియంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. మెయిన్గా దీంట్లోనైతే మనకైతే నాకు అంటే హ్యూమిక్ యాసిడ్ సంబంధించినవి ఉంటాయి అనమాట. అదైతే మంచి గ్రోతింగ్ రావడానికి అంటే మంచి అంటే మొక్కనైతే బలంగా నిలబడడానికి అంటే ఇతర తెగుళ్ళను తట్టుకోవడానికి అయితే మంచిగా పనిచేస్తుంది అనమాట. మనకు దీంట్లో చూసుకున్నట్లయితే హ్యూమిక్ యాసిడ్ సిక్స్ పర్సెంటేజ్, అలాగే మనకు ప్లూవిక్ యాసిడ్స్ అనేది ఉంటాయన్నమాట. నెక్స్ట్ అంటే ఇదైతే బ్యాలెన్స్ చేస్తుంది, అంటే న్యూట్రియంట్స్ని ఏ విధంగా తీసుకోవాలనే దాన్ని అయితే బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అంటే దీన్ని స్ప్రే కూడా చేయొచ్చు, మనకు స్ప్రే కూడా చేయొచ్చు అనమాట. అయితే ఇక్కడ చూడొచ్చు మనకు ఫైవ్ టు టెన్ ఎంఎల్ అయితే కేజీ అంటే కలుపుకోవడానికి, అంటే కేజీ అంటే విత్తనం కావచ్చు, అది యూరియా కావచ్చు, ఏదైనా కావచ్చు, కలుపుకోవడానికి అంటే మంచిగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనం స్ప్రే చేసేటప్పుడు అయితే వన్ ఎంఎల్ నుంచి వెళ్ళి టూ ఎంఎల్ అయితే కలుపుకొని స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఇదైతే మంచిగా వర్క్ చేస్తుంది. అంటే నేను అంటే నేను దీని గురించి తెలుసుకునే తీసుకొచ్చాను అనమాట. ఉన్నది ఏంటంటే నెక్స్ట్ మనం అయితే నేను ఇప్పుడు నాటేసిన పొలంలోనైతే నేనైతే ఇఫ్కో వాళ్ళది ఇరవై ఇరవై సున్నా పదమూడు అయితే చల్లడం జరిగింది అనమాట. ఆఖరి దుక్కిలో అయితే మనకు మిగిలిపోయింది కొంచెం, మనకు మిగిలిపోవడం వల్ల నేనైతే మిగిలింది కొంచెం, అంటే ఇది కూడా కొంచెం కలిపి చల్దామని మిగిలిన అనేది చూస్తున్నాను. ఇది నేనైతే చల్లబోయేది అనమాట. ఇక నేను దీంట్లో కలిపి చల్లాల్సినవి అయితే ఏవీ లేవు. నెక్స్ట్ మనకు ఇంక ఇక్కడ రెండు యూరియా బస్తాలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇదే అనమాట. ఒక నెక్స్ట్ ఈ రోజు అయితే రెండు ఎకరాలు అయితే చల్లేసి అయిపోతుంది, ఒక ఎకరన్నర కానీ రెండు ఎకరాలు కానీ. ఇది ఫ్రెండ్స్ నేనైతే చల్లాల్సింది మెయిన్గా అయితే. అంటే మనకు ఒక ఎకరానికి కాస్ట్ చూసుకున్నట్లయితే యూరియా బ్యాగ్ ఒక త్రీ హండ్రెడ్, నెక్స్ట్ గుళికలకు అంటే ఫ్రెండ్స్ ఇది నేను అంటే మొదటి దఫాలో వేసినటువంటి ఎరువులకు సంబంధించిన వివరాలు అయితే ఇదనమాట. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. మనకు అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక టాపిక్ అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.